హాయ్ అండి, నమస్తే అందరికి. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. డబుల్ డెక్కర్ train వచ్చేసింది. మేము ఆ Train ఎక్కి ఈరోజు Sydney అంతా చూసొద్దామని అనుకుంటున్నాం. ట్రైన్లో వెళ్ళి మేము ఎక్కడెక్కడ తిరుగుతామో అన్ని చూపిస్తా చూడండి.
Sydney ట్రిప్లో ఉన్నాము కదా, ఈరోజు మేము పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లోనే తిరగాలని చెప్పేసి కార్లు తీసుకురాలేదు. యాక్చువల్గా ఇంటి నుంచి కార్లు తెచ్చి ఇక్కడ కార్ పార్కింగ్లో పార్కు చేసి అందరం స్టేషన్ వరకు నడుస్తున్నాం పార్కింగ్ నుంచి. చూడండి మా గ్యాంగ్ ఎట్లెట్లున్నారో. అందరం ఇంకా గబగబా Train టైం అవుతుందని చెప్పేసి అందరం స్టేషన్కి వెళ్తున్నాము. ఎండలు చాలా ఎక్కువ అండి, సమ్మర్ కదా, అసలు అయినా Australia ఎండలు మంచివి కావు అని చెప్పేసి అందరూ టోపీలు పెట్టుకున్నారు. నాకు కూడా ఒక టోపీ ఇస్తే నేను పెట్టుకున్నా. అసలు గాలికి అస్సలు ఉండట్లేదు ఆ టోపీ పెట్టుకుంటే. వీళ్ళకేమో బాగా అలవాటు అయిపోయింది. కింద నాట అట్లా ఉంటే బాగుంటుంది. ఇట్లా ఇక్కడ ప్లాన్ your trip అని చెప్పి అక్కడ బోర్డులు, అది Train టైమింగ్స్ అవన్నీ. అయితే టికెట్స్ కార్డ్స్ తీసుకొని కార్డు స్వైప్ చేసి పోవాలంట. మామూలుగా టికెట్ తీసుకోవడానికి అక్కడ ఎవరు లేరు, ఆన్లైన్లోనే అక్కడ కార్డ్స్ అయితే కొనుక్కుంటున్నారు. అది ఎట్లా స్వైప్ చేయాలనో మా మనవాడు చూపిస్తున్నాడు నాకు. కార్డు తీసుకొని ఇట్లా పెట్టు అమ్మమ్మ అని చెప్తే అట్లా పెడుతున్నా. నేను ఇటు సైడ్ పెడుతుంటే ఇటు సైడ్ కాదు, ఎవరు పోయే దిక్కు వాళ్ళ సైడ్ పెట్టుకోవాలని చెప్తే అటువైపు పెట్టుకొని అట్లా వెళ్ళిన. మామూలుగా మన దగ్గర కూడా అట్లనే ఉంటుంది, కానీ ఇక మనకు కొంచెం అలవాటు తక్కువ కదా ట్రైన్లో తిరిగేది. డబుల్ డెక్కర్ బస్సులు అయితే చూసినాము, డబుల్ డెక్కర్ బస్సు ఎక్కినాము, డబుల్ డెక్కర్ train ఎక్కబోతున్నామని కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది నాకైతే. చూద్దామని చెప్పి ట్రైన్స్ అయితే వస్తున్నవి పోతున్నవి. మా Train కూడా వచ్చేసింది. Train ఎక్కి Train లోపల ఎట్లుందో చూద్దాము. మధ్యలో డోర్ ఉంటుందండి. ఆ డోర్ ఉన్న దగ్గర వీల్ చైర్ వాళ్లకు కొన్ని సీట్లు ఉంటాయి అక్కడ. పై అంతస్తుకి వెళ్ళే వాళ్ళు పైకి వెళ్తున్నారు, కింది దాంట్లోకి వెళ్ళే వాళ్ళు కిందికి వెళ్తున్నారు. అట్లా రెండు దిక్కులా ఉంటవి. ఇక్కడ సీట్లకు కూడా ఒక ప్రత్యేకత ఉందండి, అది కూడా చూపిస్తా నేను. సీట్లు ఇట్లా లైన్గా ఉంటాయి కదా, దాన్ని మనకి ఎటువైపు కావాలంటే అటువైపు మలుపుకోవచ్చండి. ఇప్పుడు ఎదురెదురు సీట్లలో కూర్చోవాలని అనుకుంటాం కదా, ముందు వెనక కాకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళ సీట్ను చేంజ్ చేసుకొని కూర్చుంటున్నారు. మా పిల్లలు అది అట్లా చూపించింది. ఇంతవరకు అయితే నాకు అలా అట్లా సీట్ చేంజ్ చేసుకోవచ్చు అని తెలియదు. అట్లా ఇంకా Train ఎక్కి కూర్చున్నాము మేము.
ఈ సీట్ మలుపుకునే కాన్సెప్ట్ కొత్తగా అనిపించింది, కాకపోతే చాలా బాగుంది, నాకైతే ఫుల్ నచ్చింది. ఇంకా మళ్ళీ స్టేజ్ వచ్చిందండి మేము దిగాల్సినది. ఇప్పుడు దిగి ఇక్కడి నుంచి మేము ఫెర్రీకి వెళ్ళాలనంట. ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మన దగ్గర బస్సులు ఎట్లా నడుస్తాయో Australia లో Sydney లో ఇట్లా ఫెర్రీలు అనేటివి అట్లా నడుస్తాయంట. వాటికి కూడా స్టాపులు అవి ఉంటవి. ఇంకా అక్కడి నుంచి మేము స్టేషన్లో దిగేసి అక్కడికి వెళ్ళినాము. భూగోళం మీద మూడొంతుల నీళ్లు ఒక వంతు భూమి మట్టుకే ఉంటుంది అని అంటారు కదా. ఈ Sydney చూస్తే కరెక్ట్ అని అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఉండే భూమి కంటే వాటర్ ఉండే ప్లేసెస్ ఎక్కువ ఉండయి చాలా. అట్లా మేము ఇంకా ఎస్కలేటర్స్ ఎక్కి దిగి ఆ స్టేషన్లో నుంచి బయటకు వచ్చేసి ఇంకా కార్డులు మళ్ళీ దిగి బయటకు వచ్చేటప్పుడు కూడా కార్డులు స్వైప్ చేయాలి అట్లా, లేకపోతే స్వైప్ చేయకుండా బయటికి రాలేరంట.
రోడ్డంతా మనమే 1 కిలోమీటర్
ఆ స్టేషన్లో దిగి బయటకైతే నడుస్తున్నాము. రోడ్ ఎమ్మట నడుస్తున్నామండి. బిల్డింగ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవన్నీ చూసుకుంటా నడుస్తున్నాము. Sydney లో బిల్డింగులు చూసిండ్రా ఎంతెంత పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నారో. మొన్ననే మన ఏదో వీడియోలో ఒక ఆమె ఉండి Sydney చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అమెరికాతో పోల్చకండి అసలు Sydney ని, చాలా అందమైన ప్లేస్ ఇది అని అన్నారు. ఇంకా అట్లా నడుస్తున్నాం అన్నీ చూసుకుంటా. ఇక్కడ చూసిన పడవంత కారు అని అంటారు కదా, పడవంత కారు కనిపించింది.
పడవంత కారా?
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కావచ్చు కారులో ఎక్కుతున్నారు. వాళ్ళకి ఇంకా వైట్ డ్రెస్సు పెళ్లి కూతురు, బ్లాక్ డ్రెస్ పెళ్లి కొడుకు కదా, అవి చూసి వాళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అని అనుకున్నాము. ఇంకా మేము Ferry దగ్గరికి వచ్చేసినామండి. అట్లా నడుచుకుంటా ముచ్చట్లు చెప్పుకుంటా చేసుకుంటా ఇక Ferry ఇక్కడనే ఉంటుందంట. అక్కడికి వచ్చి అక్కడ టికెట్స్ తీసుకొని Ferry కోసం వెయిట్ చేస్తున్నాం మేమైతే. దిగుతూ ఎక్కుతూ లాస్ట్కు ఇక్కడ చూసిన నీళ్ళు ఇవన్నీ పసిఫిక్ సముద్రం బ్యాక్ వాటర్సే అంట. ఈ కాలువలాగా ఇది ఉంటుంది కదా, ఇక్కడి నుంచి Ferry ఊరంతా తిప్పుతుంది. చూసిండ్రా ఇక్కడ మల్టీ స్టోరీడ్ బిల్డింగ్ ఎంత పెద్దగా ఉందో, ఎన్ని అంతస్తులు ఉందో ఇది అయితే నేను లెక్క పెట్టదలుచుకోలేదు. పారామట్ట అంట. మేము దిగిన రైల్వే స్టేషన్ పారామట్టనే, ఇది కూడా పారామట్టనే. ఆ ట్రైన్లో వెళ్ళొచ్చు, ఫెర్రీలో కూడా వెళ్ళొచ్చు. ఫెర్రీలో వెళ్ళి ట్రైన్లో రావచ్చు, ట్రైన్లో వెళ్ళి ఫెర్రీలో రావచ్చు అన్నట్టు అన్నారు. కాకపోతే మేము కార్ అయితే ఆ రైల్వే స్టేషన్లో పెట్టి వచ్చినాం కదా, మళ్ళీ తిరిగి మళ్ళీ వచ్చేటప్పుడు ట్రైన్కి వద్దామని అన్నారు. ఇంకా చూసుకుంటా చూసుకుంటా అక్కడ నిలబడినంతట్లకే అదైతే వచ్చేసింది ఇక్కడికి. చుట్టూ వాటర్ చూసిండ్రా, పచ్చగా పాకర పట్టినట్టున్నాయి అవి వాటర్ మొత్తం.
Took 220. The three boats before that took 180. So about to here is a count of 190. So depending on what they take. So just so you know, and the next boat's in an hour's time. Okay? So just be aware. Yeah. Yeah.
ఇంతలో Ferry అతను వచ్చి అనౌన్స్ చేసిండు, 190 మంది అక్కడ మా ముందు లైన్ వరకే అవుతారు, ఆ 190 మందికే కెపాసిటీ ఉంది ఇప్పుడు వచ్చే Ferry, దాంట్లో అంతమందే వెళ్తారు, తర్వాత వాళ్ళు ఇంకో గంట సేపు వెయిట్ చేయవలసి వస్తుంది అని చెప్పిండ్రు. సరే మా అదృష్టం ఎట్లుందో చూద్దామని చెప్పేసి ఇంక అట్లనే లైన్లో నిలబడినాము. ఫుల్ ఎండ, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని చాలామంది వచ్చిండ్రు. స్ట్రాలర్లలో తోసుకుంటూ పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు అట్లా. ఇంకా ఈ లోపల Ferry వెళ్ళిపోయింది, అది ఫుల్ అయిపోయి ఇంకేం చేయాలని చెప్పేసి లోపలికి వచ్చి కొంచెం నీడ దొరికింది కదా అని చెప్పి అక్కడ కూర్చొని తెచ్చుకున్న స్నాక్స్ అవి ఉంటాయి కదా, ఇంకా అవి తెచ్చుకున్న స్నాక్స్ తిని ఇంకా అక్కడనే కొంచెం సేపు కూర్చున్నాం. అట్లనే ఇంతట్లకే ఇక 1 అవర్ కూర్చున్నాం అనుకోండి అప్పటికి. ఇక ఇంకా తర్వాత అది కూడా వచ్చేసింది. వచ్చిన తర్వాత దాంట్లో ఎక్కుతున్నాము అందరము. నాకైతే వెనకటికి సిటీ బస్సుల కోసం వెయిట్ చేసిన రోజులే గుర్తుకొచ్చినవి. అట్లా నిలబడి ఎండలో అక్కడ ఇక్కడ వెయిట్ చేస్తుంటే. కాసేపు ఉన్నాక బయటకు వచ్చి వీడియో తీసిన అండి. ఇంకా మీరే చూడండి సిటీని, నేనేం చెప్పడం మానేస్తున్నా.
ఈ Ferry ఒక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అని అన్నాం కదా, దీనికి కూడా మధ్య మధ్య స్టాపులు ఉన్నవి. అక్కడక్కడ స్టాపుల దగ్గర ఆపి దిగేటోళ్ళు దిగుతున్నారు, ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు. అట్లా ఈ స్టాప్లో ఆగిందండి. ఆగి ఇక్కడ కూడా జనాలను రికవర్ చేసుకొని అందరినీ ఎక్కించుకొని మళ్ళీ అక్కడి నుంచి కదిలింది. ఇది రివర్ అని కాదు కానీ సముద్రానికి బ్యాక్ వాటర్స్ అయితే రివర్ లాగానే ఉందన్నట్టు. మధ్యలో ఇట్లా లోపలికి చొచ్చుకొని వచ్చింది. ఈ పక్క ఇండ్లే ఆ పక్క ఇండ్లే ఉన్నవి. ఇంకా అందరు జనాలందరూ బయటికి వచ్చేసిండ్రండి. ఇట్లాంటి బ్రిడ్జిలు చాలా పోతున్నవి, మధ్య మధ్యన స్టాపులు కూడా చాలా వస్తున్నవి. చూడండి, ఆ మధ్యలో అక్కడ స్టాపులు ఉన్నవి. ఒక్కొక్క ఇది మన బస్సులో ఇట్లా ఒక్కొక్క దానికి ఒకటి ఉన్నట్టు అట్లా ఉన్నవి. ఇక అక్కడ జనాలను ఎక్కించుకుంటున్నారు, దిగే వాళ్ళు దిగిపోతున్నారు. మామూలుగా సిటీ బస్సు లాగానే యూజ్ చేసుకుంటారండి ఇక్కడ. చూసిండ్రా సముద్రం నీళ్ళు ఎట్లా కనిపిస్తున్నవి. ఆ బ్రిడ్జ్ మనం వెళ్ళాల్సినది అక్కడ కనిపిస్తుంది దూరంగా ఒక పెద్ద బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాలండి. అదే ప్రపంచ ప్రసిద్ధిగాంచిన Sydney Harbour bridge అంట. అది చూడాలి, అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ దిగాలి మేము. ఇంకా అక్కడ దగ్గర దగ్గర ఈ బిల్డింగ్స్, హోటల్స్ ఇవన్నీ ఉన్నాయండి. చాలా పెద్ద పెద్ద హోటల్స్ అన్నీ ఉన్నాయి అక్కడ. అక్కడ దాకా వెళ్ళినాము. అదే మేము దిగాల్సిందేమో అని అనుకున్నా నేనైతే. కాకపోతే అది ఒక స్టాప్ అన్నట్టు దీనికి. అక్కడ కూడా చాలామంది దిగిపోయినరు. తర్వాత మళ్ళీ అక్కడి నుంచి కదిలిపోతుంది. చూడండి స్టీమర్లు ఎన్ని ఉన్నాయో ఇట్లా. మేము ఎక్కినలాంటి ఫెర్రీలు చాలా ఉన్నాయండి. వెళ్ళేటప్పుడు ఒక దారి, వచ్చేటప్పుడు ఒక దారి ఉన్నట్టుంది. ఇంకా మేము బ్రిడ్జికి దగ్గరికి వచ్చేస్తున్నాం అండి. బ్రిడ్జి కిందికి వెళ్ళి అవతలకి వెళ్ళి అవతల ఉన్నట్టుంది మేము దిగాల్సిన స్టాపు. విపరీతమైన గాలి అండి. గాలికి అసలు జుట్టులు ఆగుతలేవు, బట్టలు ఆగుతలేవు. నా చీర కొంగు పోయి పక్కన చిన్న పిల్లగానితో మీద పడితే కొంగు పడిందని చెప్పి 2-3 సార్లు ఎక్స్క్యూజ్ మీ అని చెప్తే తీసి మళ్ళీ సర్దుకున్నా నేను. అసలు గాలికి అస్సలు ఆగుతలేదు. బ్రిడ్జి చూడడము ఫోటోలలో చాలాసార్లు చూసినా కానీ ప్రత్యక్షంగా ఇదే చూడడము. Sydney నుంచి సముద్రంలోకి వెళ్ళడానికి ఇది ఒక రేవు పట్టణం అంట అండి. అయితే ఈ రేవులో అవతలకి ఇవతలకి దాటడానికి జనాలకు చాలా కష్టమయ్యేదంట. అయితే దానికి 1926లో స్టార్ట్ చేసిండ్రంట, 32లో కంప్లీట్ అయ్యిందంట. ఇంకా మొత్తం జనాలు తిరిగి మామూలుగా అందరూ ఉపయోగంలోకి తేవడానికి ఇంకో 2 సంవత్సరాలు మొత్తం ఈ నిర్మాణానికి పట్టిన టైము 8 సంవత్సరాలు పట్టిందంట అండి. దీనిపైన 8 లైన్లు పోతవి. కారు పోవడానికి రావడానికి, ట్రైన్లు పోవడానికి రావడానికి, సైకిళ్ళు పోవడానికి రావడానికి, ఫుట్పాత్ కూడా మనుషులు నడవడానికి. ఇంకా దీని పక్కనే Opera House ఉంటుందండి. ఇక్కడ చూసిండ్రా ఇవి క్రూజులు అని అంటారు చూడండి. అట్లాంటిది జనవరి 1 దగ్గరికి వస్తుంది కదా. ఇలాంటి క్రూజులు అయితే చాలా కనిపించినవి, పెద్ద పెద్దవి. ఇంకా ఈ క్రూజులలో టికెట్ తీసుకొని దాంట్లో ఒక వారం రోజులు, 4 రోజులు అట్లా తిరిగి వస్తుంటారు. అట్లాంటి పెద్ద పెద్ద క్రూజులు కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయంట. అక్కడ లాంచ్ అయ్యి ఉన్నాయి, ఆగి ఉన్నవి. Opera House చూడండి. క్రూజ్ చూసిండ్రా ఎంత పెద్దగా ఉందో. ఇక్కడి నుంచి అక్కడి వరకు ఉంది. దాదాపు మా అపార్ట్మెంట్ అంత ఉన్నట్టు అనిపించింది నాకైతే. మా అపార్ట్మెంట్ మొత్తం కలిస్తే ఎంత ఉంటుందో అంత ఉంది. ఎన్ని అంతస్తులు ఉందో చూడండి ఆ క్రూజు. అక్కడ ఆగి ఉంది. అది చూసుకుంటే ఫోటోలు అవి తీసుకున్నాము. ఇంకా ఇంతటిలోకే మా స్టాప్ కూడా ఇక్కడ దగ్గరికి వచ్చేసిందండి. అదే మేము దిగాల్సిన స్టేజీ. అక్కడ Train కూడా అవతల Train లైన్ కూడా మేము అక్కడ Train ఎక్కితే ఇక్కడ దిగే వాళ్ళము. కాకపోతే ఈ దీంట్లో రావాలి ఫెర్రీలో అని చెప్పేసి ఇట్లా వచ్చినాము.
మొత్తానికి Ferry ఎక్కి దిగినాము. ఇంతకుముందు నేను న్యూయార్క్ వెళ్ళినప్పుడు కూడా ఫెర్రీలో ఒకసారి వెళ్ళింటిమి. అక్కడ కూడా ఇట్లా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కే ఉపయోగిస్తారు. ఇంతకుముందు ఎక్కిన అనుభవం అయితే ఉంది, ఇదైతే కొత్తగా ఏం కాదు. కాకపోతే Sydney లో బిల్డింగ్స్ అవి చూసుకుంటా తిరిగినాం కదా, చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే అసలు హోటల్స్, రెస్టారెంట్లు అన్నీ Harbour bridge, Opera House చూసుకుంటా ఇక్కడ రెస్టారెంట్లు అయితే చాలా ఉన్నాయండి. ఫుల్ రష్ ఉన్నవి, అసలు ఎంత బిజీ ఉందో ఇక్కడైతే. అవన్నీ చూసుకుంటూ నడుస్తున్నామండి. ఈ ప్లేస్ అయితే చాలా చారిత్రాత్మకమైన ప్లేస్ అని చెప్పి ఇక్కడ విజిటర్స్ మొత్తం అసలు ఎంతమంది ఉన్నారో, అందరు దేశ దేశాల నుంచి వచ్చిండ్రండి. ఫైర్ వర్క్స్ ఇక్కడనే జరుగుతాయి కదా, ఫైర్ వర్క్స్ కోసం అని చెప్పి వారం రోజుల ముందు వచ్చి పక్కన హోటల్స్లలో ఉంటారంట. మేము ఇంకా అక్కడ నిలబడి ఆ బ్రిడ్జ్ దగ్గర ఫోటోలు అవి తీసుకున్నాము. మా మనవడితోటి, మా అమ్మాయి, నేను, మా మనవడు, ఇంకా మా గ్రూపు వాళ్ళు వచ్చినాయని అందరం ఫోటోలు అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడికి వచ్చిపోయినట్లు గుర్తుగా ఇక్కడ ఫోటోలు అయితే తీసేసుకున్నాం. ఇట్లా ఎండలకైతే మొహాలు నల్లగా అయిపోయినవి. ఆ నల్ల మొహాలతోటే ఫోటోలు తీసుకున్నాము. అక్కడే దగ్గర హోటల్లో ఉండేటట్లయితే నీట్గా తయారై వచ్చి ఫోటోలు తీసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా Opera House చూసుకుంటా ఇంకా హౌస్కి అవతల పక్కకు వెళ్ళినామండి. అది చూసుకుంటా చూడండి మెరిసిపోతుంది. ఇది అంట సెల్ఫ్ క్లీనింగ్ లాగా డిజైన్ చేసిండ్రంట. ఈ బ్రిడ్జ్ గురించి ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే $400 ఇస్తే దాని మీదకి ఎక్కొచ్చు అంటండి. పైన జెండాలు కనిపిస్తున్నాయి కదా, ఆ జెండాల దగ్గర జనాలు ఉన్నారు, కనిపించిండ్రు కదా. ఫస్ట్ నాకైతే అర్థం కాలేదు, నా కెమెరా క్యాచ్ చేయలేదు. తర్వాత ట్రై చేయంగా జూమ్ చేస్తే కనిపించిండ్రు. అట్లా $400 ఇచ్చి అట్లా పోతే వ్యూ చాలా బాగుంటుందంట. పైన ఎక్కి అందరు అట్లా చూస్తున్నారు. ఈ అంబ్రెల్లాల నుంచి పొగలు వచ్చినట్టు అనిపిస్తున్నాయి కానీ పొగలు కావండి, అవి వాటర్ స్ప్రింకిల్ చేస్తున్నారు అట్లా. సమ్మర్ కదా, ఎండలకు తట్టుకోలేరని జనాల కోసం అట్లా చేస్తున్నారు.
జనం అంతా అట్లా తినుకుంటా తాగుకుంటా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ Opera House bridge రెండు పక్క పక్కనే ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ చూసుకుంటా మేము వచ్చి Opera House ముందర అక్కడ గడ్డిలో కూర్చున్నామండి. ఈ పిట్టను చూసిండ్రా, ఈ పిట్ట కొంగలేమో మరి, ఇంకా అవి ఫుడ్ కోసం మనుషుల చుట్టే తిరుగుతున్నవి. నా చేతిలో ఏమో ఉంటే పెడితే తీసుకొని వెళ్ళిపోయింది. అట్లా నీ దగ్గర కనిపించ పిట్టలన్నీ బాగానే వస్తున్నాయి కదా అని మా వాళ్ళు నవ్విండ్రు. పెట్టినా కొద్దీ తీసుకొని పోతుంది అది. మనుషులు ఎక్కువ తిరిగే ప్లేస్ కదా, బాగా మనుషులకు అలవాటు అయిపోయినవి ఇక్కడ తిరిగే ఈ పక్షులు ఇలాంటివన్నీ. తర్వాత తెచ్చుకున్న స్నాక్స్ అవన్నీ కొన్ని తెచ్చుకున్న బిస్కెట్లు అలాంటివి అవి ఇవి స్నాక్స్ అవన్నీ తెచ్చుకొని టీ కూడా పెద్ద ఫ్లాస్క్లో పోసుకొని తీసుకొని వచ్చినాము. ఇంకా స్నాక్స్ తిని ఇంకా అందరం కూడా టీ తాగేసినాము. కప్పులు అయితే ఆ రోజు చిన్న చిన్న కప్పులే దొరికినాయి. చిన్న కప్పుతోటి అట్లా ఒకసారి రెండు సార్లు అట్లా తాగినాము అందరము. నాకైతే మా అమ్మాయి పెద్ద మూతలో పోసి ఇచ్చింది, మూతలో పోసుకొని తాగిన నేనైతే. పిల్లల కొరకు ఒక ఫ్లాస్క్లో చాక్లెట్ పౌడర్ కలిపి, హాట్ చాక్లెట్ పౌడర్ కలిపి ఒక పెద్ద ఫ్లాస్క్లో పిల్లలకి, ఇక టీ మా కోసం అని రెండు పెద్ద పెద్ద ఫ్లాస్క్లలో పోసుకొచ్చిండ్రు. పోసుకొచ్చుకొని ఇంకా అక్కడ కూర్చొని తాగి ఎంజాయ్ చేసినాం మేము. టీ వెచ్చగా ఉంది కానీ వేడిగా లేదు. నాకేమో బాగా వేడివేడిగా టీ తాగే అలవాటు. కాకపోతే ఆ టైంలో అది దొరికిందే అదృష్టము. అసలు ఇట్లాంటి టీ ఎక్కడ దొరకదు, బయట దొరికే టీలు అసలు మనకు నచ్చవు అని ఇంకా అట్లా కామెంట్లు చేసుకుంటా చెప్తున్నారు. జనాలనందరినీ చూసుకుంటా హెలికాప్టర్ రౌండ్స్ అయితే కొడుతున్నవి. ఇంతకుముందు ఆ పక్కన ఆగిన క్రూజ్ ఉంది కదా, అది చిన్నగా కదిలి సముద్రంలోకి వెళ్తుంది. ఇక సముద్రంలోకి వెళ్ళడానికి ఇది ఒకటే దారి అంట. మేము ఇంకా నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు అదంతా కూడా చూసి వచ్చినాము. ఒక సన్న రెండు కొండల మధ్యన ఒక సన్న సందులాగా ఉంటుంది. ఈ మధ్యలో ప్లేస్ చాలా ఎక్కువ ఉంది కానీ అక్కడ చాలా తక్కువ ఉంది. ఇంకా అక్కడ అన్ని మళ్ళీ పిల్లలు మళ్ళా కొంచెం సేపు ఇక్కడ రీల్స్ అవి ఏదో చేసుకున్నారు మా పిల్లలు. పిల్లలు డ్యాన్సులు అవి చేసుకున్నారు. ఇంకా అట్లా చాలాసేపు ఎంజాయ్ చేసినాం అక్కడ మేము. సరదాగా పిల్లలతో కలిసి అట్లా ఆడుకున్నా అండి. తర్వాత ఇంకా అక్కడి నుంచి మళ్ళీ అక్కడ కొన్ని ఫోటోలు అవి తీసుకొని రిటర్న్ అయినాము.
ఈ Opera House ఒక మాటలో చెప్పాలంటే మనకు రవీంద్ర భారతి ఎట్లనో త్యాగరాయ గాన సభ అది ఉంటుంది కదా, అట్లాంటి థియేటర్ల లాంటిదే ఒకటంట అండి. ఇంకా అక్కడ 1973లోనే దీన్ని ఓపెన్ చేసిండ్రంట. ఇది ఒక 1000-1500 మంది కెపాసిటీ ఉంటుందంట లోపల. జనాలందరూ దాని చుట్టూ చూడండి అసలు ఎంతమంది ఉన్నారో. ఇంకా మేము ఇంకా అక్కడి నుంచి వచ్చేస్తున్నామండి. మా పిల్లలు ఇంక అక్కడ సరదాగా కొన్ని రీల్స్ అవి చేసుకున్నారండి. నువ్వు కూడా రమ్మా అంటే ఇక నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళిన. చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
Sorry ass DJ.
చూసిండ్రు కదండి, Harbour bridge, Opera House అన్నీ చూసినాము. సిటీ అంతా చూసుకొని వచ్చినాము దాదాపుగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.